Game of Thrones కథ జరగడానికి ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ క్రితం ఏగాన్ టార్గేరియన్ సెవెన్ కింగ్డమ్స్ని జయించి మొత్తం వెస్ట్రోస్ని ఏకం చేసే పనిలో ఉన్నాడు కదా. ఆ వరుసలో చివరి మూడు ఇంట్రెస్టింగ్ వార్స్ గురించి ఈ రోజు వీడియోలో చెప్పుకుందాం. ముందరి కథ తెలుసుకుంటే ఈ వీడియో మరింత ఈజీగా అర్థమవుతుంది కనుక లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి. అలాగే గేమ్ ఆఫ్ థ్రోన్స్కి చెందిన ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏగాన్ ఇప్పటికే నాలుగు బలమైన పెద్ద రాజ్యాలను గెలుచుకున్నాడు. ఇక ఈలోగా నార్త్ నుంచి స్టార్క్ రాజు ముప్పై వేల మంది సైన్యంతో బయలుదేరి వస్తున్నాడని తెలియడంతో తను కూడా సైన్యాన్ని కూడగట్టుకుని నెక్ వైపుకు బయలుదేరాడు. నెక్ ప్రాంతాన్ని దాటి ట్రైడెంట్ నది దాకా వచ్చాడు king of the north Torrhen Stark. అప్పటికే harrenhal కాలిపోవడం, లాస్ట్ స్టార్మ్లో ఆర్జులాక్ చనిపోవడం, ఫీల్డ్ ఆఫ్ ఫైర్లో టూ కింగ్స్ ఓడిపోవడం గురించి కథలు కథలుగా వింటున్నాడు అతను. ఏగానికి సైన్యం పెద్దగా లేనప్పుడే ఈ యుద్ధాలన్నీ గెలిచాడు. ఇక ఇప్పుడు పెద్ద మొత్తంలో సైన్యం, పైగా మూడు డ్రాగన్లు నదికి అవతల వైపున వెయిట్ చేస్తున్నాయి. గెలవడం కష్టమే అనిపించింది ఆ నార్త్ కింగ్కి. ట్రైడెంట్ నది ఒడ్డున గుడారాలు వేసుకుని ఆలోచనలో పడ్డారు అతను అతని బ్యానర్మెన్ కలిసి. కొందరు లార్డ్స్ పర్లేదు పోరాడదాం అన్నారు. మరికొందరు వద్దు, నెక్ దగ్గరున్న కోట మోట్ కైలిన్కి వెళ్ళి టార్గేరియన్స్ నార్త్లోకి రాకుండా కాపలా కాద్దాం అన్నారు. టారెన్ బాస్టర్డ్ బ్రదర్ అయిన బ్రాండన్ స్నో మాత్రం నది దాటి వెళ్ళి నిద్రపోతున్న డ్రాగన్లను చంపేస్తానని, అప్పుడు యుద్ధం చేస్తే గెలుస్తామని సలహా ఇచ్చాడు. కానీ టారెన్కి ఇవన్నీ రిస్క్ పనులు అనిపించాయి. లొంగిపోతానని చెప్పి బ్రాండన్ స్నోతో మాస్టర్స్తో ఏగానికి కబురు పెట్టి మర్నాడు స్వయంగా నది దాటి వెళ్ళి ఏగాన్ ముందు లొంగిపోయాడు. ఏగాన్ తన పద్ధతి ప్రకారం లొంగిపోయిన టారెన్నే నార్త్కి లార్డ్ని చేసి వార్డెన్ ఆఫ్ the నార్త్గా ప్రకటించాడు. అప్పటి నుంచి టారెన్ స్టార్క్ని the king who knelt అని పిలుస్తారు. ఇక పెద్ద రాజ్యమైన నార్త్ కూడా తమదయ్యాక ఏగాన్ అతని రాణులు వేరువేరు వైపులకు బయలుదేరారు. రేనిస్ తన meraxes మీద డోర్న్ వైపుకు వెళితే విసేనియా మంచు కొండల వేల్కి బయలుదేరింది. ఇక ఏగాన్ వెస్ట్రోస్లోకెల్లా ఓల్డ్ టౌన్ అయిన ఓల్డ్ టౌన్ వైపుకు వెళ్ళాడు. వేల్ విషయానికి వస్తే దాని రాజు ఏడెనిమిదేళ్ల పిల్లవాడు. అతని పేరు మీద అతని తల్లి షారా ఏరిన్ ఆ రాజ్యాన్ని పరిపాలిస్తోంది. వెస్ట్రోస్లోకెల్లా ఫెయిర్ లేడీ అని, చాలా అందగత్తె అని ఆమెకు పేరు. భర్త చనిపోవడం వల్ల మళ్లీ పెళ్లి చేసుకునే అవకాశం ఉంది ఆమెకి. అందుకే ఏగాన్ వెస్ట్రోస్లోకి అడుగు పెట్టినప్పుడే రాబోయే ప్రమాదాన్ని గుర్తించి తన పోర్ట్రేట్తో పాటుగా ఏగాన్కి ఒక మెసేజ్ పంపించింది. తన కొడుకుని అతని వారసుడిగా ప్రకటిస్తే అతన్ని పెళ్లి చేసుకుంటానన్నది ఆ మెసేజ్లో ఉన్న మ్యాటర్. అవడానికి అందగత్తే కానీ ఏగానికి తన భార్యలంటే ఎక్కువ ప్రేమ కనుకో, తనకంటే పదేళ్లు పెద్దదైన ఆమెది వడిలిపోతున్న అందం కనుకో అతను ఆ ప్రపోజల్కు ఒప్పుకోలేదు. రిప్లై ఇచ్చాడో లేదో తెలియదు గాని వేల్ని ఆక్రమించుకోవడానికి సముద్ర మార్గంలో తన సైన్యాన్ని పంపించాడు. vhagar మీద విసేనియా కూడా ఆ సైన్యంతో పాటుగా వెళ్ళింది. అక్కడ గల్ టౌన్ వాటర్స్లో పోరాటం జరిగింది. టార్గేరియన్ సైన్యం ఆ యుద్ధంలో ఓడిపోయింది. ఆ సైన్యాన్ని కమాండ్ చేసిన డేమన్ వెలారియన్ కూడా చనిపోయాడు. అప్పుడే హేరన్ the black కొడుకుల్ని గాడ్సే రివర్లో balerian కాల్చేసినట్టే ఇక్కడ ఏరిన్ సైన్యాన్ని vhagar కాల్చి నీళ్లలో కలిపేసింది.
ఇదంతా ఫీల్డ్ ఆఫ్ ఫైర్ కంటే ముందే జరిగింది. ఇక ఇప్పుడు మళ్ళీ విసేనియా vhagar మీద వస్తోందని తెలిసిన షారా కోట చుట్టూ గట్టిగా సైన్యాన్ని కాపలా పెట్టి యుద్ధానికి రెడీ అయింది. కోటలోకి రావడానికి మనిషికైతే గేట్లు కాపలా గాని డ్రాగన్ ఎవరాపగలరు? విసేనియా డైరెక్ట్గా తన డ్రాగన్ మీద కోట లోపలికే వచ్చేసింది. విషయం తెలుసుకున్న షారా గార్డ్స్ని తీసుకుని అక్కడికి వచ్చేసరికి షాక్ తగిలే సీన్ ఒకటే ఆమెకు కనిపించింది. షారా కొడుకు బాయ్ కింగ్ అయిన రోనెల్ విసేనియా ఒళ్ళో కూర్చునున్నాడు. తల్లిని చూస్తూనే, అమ్మా నేను ఆ డ్రాగన్ మీద ఎక్కి అలా తిరిగి రావచ్చా అని ఆశగా అడిగాడు. విసేనియా చిరునవ్వుతో షారా వైపు చూస్తోంది. షారాకి విషయం అర్థమైంది. డ్రాగన్తో పోరాడడం అంటే మాడి మసైపోవడమే. పైగా కొడుకు శత్రువు ఒళ్ళో కూర్చునున్నాడు. షారా కూడా తిరిగి నవ్వి విసేనియాని గ్రీట్ చేసింది. ఆమెకి సరెండర్ అయింది. తర్వాత విసేనియా రోనెల్ని vhagar మీద ఎక్కించుకుని ఏరీకోట చుట్టూ మూడు రౌండ్లు కొట్టించి తీసుకొచ్చింది. కింగ్గా డ్రాగన్ ఎక్కిన ఆ పిల్లాడు ఇప్పుడు కేవలం లార్డ్ హోదాలో క్రిందికి దిగి సంతోషంగా తన కోట లోపలికి వెళ్ళిపోయాడు. అలా వేల్ సులువుగా ఏగాన్ స్వంతమైపోయింది. అటు ఓల్డ్ టౌన్ అంటేనే చాలా ఇంపార్టెంట్ సిటీ. మొత్తం వెస్ట్రోస్లోకెల్లా పెద్దది, డబ్బున్నది ఆ సిటీ. మనం house of the dragon సిరీస్లో చూసే క్వీన్ ఆలిసెంట్ పుట్టిల్లదే. మాస్టర్స్ ట్రైన్ అయ్యే సిటడెల్ అక్కడే ఉంది. ఎప్పుడో ఎనిమిది వేల సంవత్సరాల క్రితం యాండల్స్ తమతో పాటుగా తీసుకొచ్చిన మతం ఫెయిత్ ఆఫ్ the seven. ఆ సెవెన్ గాడ్స్కి చెందిన పెద్ద గుడి హై సెప్టన్ కూడా ఓల్డ్ టౌన్లోనే ఉంది. ఏగాన్ వెస్ట్రోస్లోకి అడుగుపెట్టాడని తెలియడంతోనే వాళ్ళ మతాధికారైన హై సెప్టన్ మార్గం చూపించమని తమ దేవతల్ని కోరాడు. వారం రోజుల పాటు కేవలం బ్రెడ్, హనీ మాత్రమే తీసుకుంటూ ప్రార్థనలు చేశాడు. అప్పుడే వాళ్ళ సెవెన్ గాడ్స్లో ఒకరైన క్రోన్ విగ్రహం తన చేతిలో ఎప్పుడూ ఉండే బంగారు దీపాన్ని పైకెత్తి అతనికి దారి చూపించిందని చెబుతారు. టార్గేరియన్లతో పోరాటం చేస్తే ఓల్డ్ టౌన్ మొత్తం కాలి బూడిదైపోతుందని హై సెప్టన్ని హెచ్చరించిందని అంటారు. అక్కడ లార్డ్ అయిన Manfred Hightower seven gods మీద బాగా నమ్మకం ఉన్నవాడు కావడంతో హై సెప్టన్ సలహా ప్రకారం ఏగానికి లొంగిపోవాలని అప్పుడే డిసైడ్ అయ్యాడు. అందుకే వాళ్ళ బ్యానర్ రీచ్ రాజ్యానికి చెందిందైనా ఫీల్డ్ ఆఫ్ ఫైర్ యుద్ధంలో పార్టిసిపేట్ చేయలేదు. ఇప్పుడు ఏగాన్ తన సైన్యంతో ఓల్డ్ టౌన్కి రావడంతోనే అతనికి లార్డ్ మ్యాన్ఫ్రెడ్ ఎదురొచ్చి తన కోట తలుపులు తెరిచి ఆహ్వానం పలికాడు. మూడు రోజుల తర్వాత వెస్ట్రోస్ చరిత్రలో అతి ముఖ్యమైన ఓ హిస్టారికల్ ఈవెంట్ జరిగింది. హై సెప్టన్ ఏగాన్కి ఏడు పవిత్రమైన ఆయిల్స్ రాసి అతని తల మీద కిరీటం పెట్టి సెవెన్ కింగ్డమ్స్కి రాజుగా ప్రకటించాడు. ఆ రోజుకి ముందు తర్వాత జరిగే వెస్ట్రోస్ చరిత్రని before the conquest, after the కాంక్వెస్ట్లుగా బీసీఏసీల్లో చెప్పడం అప్పుడే మొదలైంది. హైసెప్టన్ ఏగాన్ని ఏడు రాజ్యాలకి రాజుగా ప్రకటించాడు. కానీ ఇంకో పెద్ద రాజ్యం మిగిలే ఉంది, అదే డార్న్. రేనిస్ తన meraxes ఎక్కి డార్న్ మీదుగా వెళుతున్నప్పుడు ఆ రాజ్యం వందేళ్ల పాటు తమకి లొంగకుండా ముప్పు తిప్పలు పెడుతుందని ఊహించి ఉండదు.
ప్రిన్సెస్ పాస్ దగ్గర సైన్యం కాపలా ఉంది గాని రేనిస్కి అవేం అడ్డం. చక్కగా తన డ్రాగన్ మీద తెల్లటి ఎర్రటి ఇసుక దిబ్బలన్నీ దాటుకుంటూ వెళ్ళిపోయింది. నేరుగా డార్న్లో ఉన్న వెయిత్ కోటలోకి వెళ్ళింది. కానీ అక్కడ సైనికులు కాదు కదా, వయసులో ఉన్న మగవాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు. అలా కళ్ళేసుకుని చూస్తున్న పిల్లలు, ఆడవాళ్ళు, ముసలివాళ్లే కనిపించారు. అది కూడా పేద ప్రజలు. మీ లార్డ్స్ ఏరియా అని అడిగితే లేరు అని మాత్రం సమాధానం చెప్పారు వాళ్ళు. అక్కడి నుంచి గాడ్స్ గ్రేస్ కోటలోకి వెళ్ళింది రేనిస్. అక్కడ అదే పరిస్థితి. ఇక నేరుగా క్యాపిటల్ అయిన సన్ స్పియర్లోకి వెళ్ళింది. డార్ని పాలించేది హౌస్ మార్టెల్ అని చెప్పుకున్నాం కదా, అలా అప్పటి ప్రిన్సెస్ అయిన మెరియా మార్టెల్ అక్కడ రేనిస్కి కనిపించింది. అక్కడ రాయనార్స్ పద్ధతి ప్రకారం కింగ్ క్వీన్ అని కాకుండా ప్రిన్స్ ప్రిన్సెస్ అని పిలుస్తారని చెప్పుకుందాం మీకు గుర్తుంటే. అలా ఆ ప్రిన్సెస్ ఎనభై ఏళ్ల ముసలావిడ. అప్పటికే యాభై ఏళ్లుగా ఆమె డార్న్ని పరిపాలిస్తోంది. ఆమె బాగా లావుగా కదలలేనట్టుగా ఉంటుంది కానీ చాలా గట్టావిడ. ఆమెను ఆర్జులా వెటకారంగా ఎల్లో టోడ్ అని పిలిచేవాడు. రెండు పక్కపక్క రాజ్యాలు కదా, బాగా ఎనిమిటీ ఉండేది. ఏగాన్ వెస్ట్రోస్లోకి వస్తూనే మెరియా మార్టెల్ కూడా అతనికి ఒక మెసేజ్ పంపించింది. కలిసి తమ కామన్ శత్రువైన ఆర్జులాక్ను ఓడిద్దామని, ఈక్వల్గా పోరాడదామని ఏగాన్కి కబురు పెట్టింది. కానీ ఏగాన్ రాజు కదా కావాలనుకున్నాడు, ఆమె ప్రపోజల్కి ఒప్పుకోలేదు. ఇప్పుడు రేనిస్ డ్రాగన్తో నేరుగా తన కోటలోకి వచ్చి వాలినా మెరియా కొంచెం కూడా బెదర్లేదు. ఆమె తప్ప ఆ కోటలో మిగతా లార్డ్స్ గాని సైనికులు గాని ఎవ్వరూ లేరు. రేనిస్కి సమాధానం చెప్పడం కోసం అన్నట్టుగా మెరియా మాత్రం అక్కడ ఎదురు చూస్తూ ఉంది. నీతో నేను ఫైట్ చేయను, అలా అని లొంగిపోను, డార్న్కి రాజులుండరు, చెప్పు మీ అన్నకి అంది రేనిస్తో మెరియా. చెప్తాను గాని ప్రిన్సెస్, మేం మళ్ళీ వస్తాం, ఈసారి ఒట్టి చేతులతో కాదు ఫైర్ అండ్ బ్లడ్తో వస్తాం అంది రేనిస్. మీ వర్డ్స్ ఫైర్ అండ్ బ్లడ్ అయితే మావి అన్బౌడ్, అన్బెంట్, అన్బ్రోకెన్. మీరు కావాలంటే మమ్మల్ని కాల్చి పడేయగలరు కానీ వంచలేరు, మీకు మోకరిల్లేలా చేసుకోలేరు. మిమ్మల్ని ఇక్కడ ఎవ్వరూ పిలవలేదు, తిరిగి వెళ్ళిపో అంది మెరియా. ఏమీ చేయలేని రేనిస్ తిరిగి వచ్చేసింది. పోరాటానికి ఎవరూ లేని రాజ్యాన్ని ఎలా ఆక్రమించుకోగలరు? అందుకే డార్న్ మాత్రం అలా స్వతంత్రంగా ఉండిపోయింది. King of the Andals, the Rhoynar and the First Men, lord of the seven kingdoms అని పిలిపించుకున్న ఆరు రాజ్యాలే ఇప్పుడు ఏగాన్ సాధించింది. రాజుగా అతను తన రాజధానిగా ఓల్డ్ టౌన్ని కానీ వాళ్ళ ఒరిజినల్ ప్లేస్ అయిన డ్రాగన్ స్టోన్ని కానీ చేసుకుంటాడని అందరూ అనుకున్నారు. కానీ అతను మొదటిసారి వెస్ట్రోస్లో ల్యాండ్ అయిన ఏగాన్ ఫోర్ట్ని తన క్యాపిటల్గా చేసుకున్నాడు. అక్కడ ఏర్పాటు చేసే సిటీకి కింగ్ మొదటిసారి ల్యాండ్ అయ్యాడు కనుక కింగ్స్ ల్యాండింగ్ అని పేరు పెట్టారు. డ్రాగన్ స్టోన్కి ఏగాన్ ఫోర్ట్ దగ్గర కూడా కదా, అక్కడ ఇక్కడ కూడా ఉంటూ ఉండేవారు ఏగాన్ ఫ్యామిలీ. తాను ఓడించిన రాజుల లార్డ్ల కత్తులన్నీ తెప్పించి వాటిని balerian మంటలతో వంచి దాదాపు వెయ్యి కత్తులతో ఒక ఎత్తైన సింహాసనాన్ని తయారు చేయించాడు ఏగాన్. ఎదురుగా నిలబడిన వాళ్ళు ఆ సింహాసనాన్ని చూస్తూనే టార్గేరియన్ల పవర్ని అర్థం చేసుకుని భయపడే విధంగా ఉండాలన్నది అతని ఆలోచన.
రాజు ఎప్పుడూ విశ్రాంతి తీసుకోకూడదని, ఎలర్ట్గా ఉండాలని చెప్పడానికి సింబాలిక్గా వెనక్కి జార్లపడ్డానికి కూడా వీలుగా లేకుండా ఆ సింహాసనాన్ని ఏగాన్ తయారు చేయించాడని చెబుతారు. ఆ సింహాసనాన్ని ఐరన్ థ్రోన్ అని పిలుస్తారు. Game of Thrones షో కోసం తయారు చేయించిన ఐరన్ థ్రోన్లో నిజానికి వెయ్యి కత్తులుండవు. లిటిల్ ఫింగర్ అయితే వన్ థర్టీ సెవెనే ఉన్నాయి, లెక్క పెట్టాను అంటాడు. షోలో అలా సింపుల్గా థ్రోన్ని తయారు చేయించడానికి కారణం బడ్జెట్టే అన్నారు మార్టిన్. ఆయన బుక్స్లో రాసినంత పెద్ద ఐరన్ థ్రోన్ని తయారు చేయించి అంతకంటే పెద్ద హాల్ని ఏర్పాటు చేయాలంటే ఒక ఎపిసోడ్కి అయ్యేంత ఖర్చు అయిపోతుంది. అందుకే అలా సింపుల్గా డిజైన్ చేశారని చెప్పారు. ఈ కాంకరింగ్ అవకాశంగా చేసుకుని అక్కడక్కడ రెబెలియన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. వేల్ దగ్గర కొండల్లో ఎదురు తిరిగిన సిస్టర్ మెన్కి విసేనియా తన వేగార్తో కనిపించేసరికి భయమేసింది. వాళ్ళు రాణిగా ఎన్నుకున్న మార్లా సండర్లాండ్ని స్వయంగా ఆమె తమ్ముడైన స్టెఫాన్ సండర్లాండ్ మిగతా సిస్టర్ మెన్తో కలిసి టార్గెరియన్ సైన్యానికి అప్పజెప్పేశాడు. సిక్స్ ఏసీ వరకు ఆమెను బంధించి ఉంచి తర్వాత ఆమె నాలిక తెగ్గోసి సైలెంట్ సిస్టర్గా జీవించడానికి పంపేశాడు ఏగాన్. ఇక ఐరన్ ఐలాండ్స్లో అయితే హ్యారన్ the black వంశం harrenhal లో కాలిపోయాక పవర్ గేమ్ మొదలైంది. చాలా హౌసెస్ ఎవరికి వాళ్లే ఆ ఐలాండ్స్కి రాజు కావాలని ఆశపడ్డారు. ఏడాది పాటు అంతర్యుద్ధాలతో విసిగిపోయిన జనం ఏగాన్ అక్కడికి వచ్చేసరికి వెంటనే ఆహ్వానించారు. అప్పటికే ఐరన్ ఐలాండ్స్ని క్లెయిమ్ చేసుకున్న ఒక లార్డ్ని ఏగాన్ తన balerian స్టీల్ కత్తి బ్లాక్ ఫైర్తో పొడిచి చంపేశాడు. రెండో వ్యక్తి డ్రౌన్డ్ గాడ్ ప్రీస్ట్ అయిన లోడోస్. అతను మాత్రం ఏగాన్ షిప్స్ అన్నింటినీ క్రాకెన్ అనే సముద్రజీవిని పంపి ముంచేయమని తమ డ్రౌన్డ్ గాడ్ని ప్రార్థించాడు. ఏవీ రాకపోవడంతో తన రోబ్స్లో రాళ్లు నింపుకుని డ్రౌన్డ్ గాడ్తో మాట్లాడతానంటూ సముద్రంలోకి వెళ్ళిపోయాడు. అతనితో పాటుగా వేల మంది సపోర్టర్స్ కూడా సముద్రంలో దిగిపోయారు. అలా టూ ఏసీలో ఏగాన్ ఐరన్ ఐలాండ్స్ని పూర్తిగా తన స్వంతం చేసుకున్నాడు. ఆ ఐలాండ్కే చెందిన వికాన్ గ్రేజాయ్ని అక్కడి లార్డ్గా చేశాడు. ఐరన్ ఐలాండ్స్ని ఒక సెపరేట్ రాజ్యంగా చేయడం వల్ల డార్న్ తనకి లొంగకపోయినా సెవెన్ కింగ్డమ్స్ లెక్క సరిపోయింది ఏగాన్కి. నిజానికి కింగ్స్ ల్యాండింగ్ ప్రాంతాన్ని క్రౌన్ ల్యాండ్స్ అంటూ ఒక ప్రత్యేకమైన రాజ్యం చేయడం వల్ల డార్న్తో కలిపి ఇప్పుడు వెస్ట్రోస్లో తొమ్మిది రాజ్యాలయ్యాయి. మరి ఇంకా డార్న్ మాత్రం ఉండిపోయింది కదా, అందుకే నాలుగేళ్లాగి ఏగాన్ మళ్ళీ తన సైన్యాన్ని దాడికి పంపాడు. ఆ టైంలోనే ఏగాన్ హాఫ్ బ్రదర్ అయిన ఓరిస్ బెరాథియన్ని విడో లవర్ అని పిలిచే will of will capture చేశాడు. ఖాళీ అయిన కోటల్ని కాల్చడం తప్ప విసేనియా రేనిస్లు కూడా ఏమీ చేయలేకపోయారు. అందుకే స్వయంగా ఏగాన్ కూడా అక్కడికి వచ్చాడు. ఏగాన్కి అదే పరిస్థితి ఎదురైంది. ఇంతకు ముందులాగే మొత్తం పట్టణాలు కోటలు ఖాళీ చేసి లార్డ్స్ సైన్యం అంతా అక్కడి కొండల్లోకి గుహల్లోకి వెళ్ళి దాక్కుండిపోయారు. ఎవరినని భయపెడతాడు? ఈసారి సన్స్పియర్లో ప్రిన్సెస్ మెరియా మార్టెల్ కూడా లేదు. దాంతో డార్ని కూడా కాంకర్ చేసినట్టుగా ప్రకటించుకుని ఏగాన్ అక్కడి లార్డ్గా జాన్ రాస్బీని నియమించి తిరిగి కింగ్స్ ల్యాండింగ్కి వచ్చేశాడు.
వాళ్ళలా వెళ్ళగానే మళ్ళీ మౌంటైన్ పాసెస్లో దాక్కుని ఉన్న డార్న్ ప్రిన్సెస్ మెరియా డార్న్ సైన్యంతో తిరిగి సన్స్పియర్ని ఆక్రమించుకుంది. మెరియా స్వయంగా తన కోటలోని ఎత్తైన భవనంపై నుంచి జాన్ రాస్బీని క్రిందికి తోసేసిందని చెబుతారు. సెవెన్ ఏసీలో ఓరిస్ బెరాథియన్ని will of will వదిలేశాడు. కానీ అతని స్వార్డ్ హ్యాండ్ని నరికి పంపించాడు. అంతకు ముందు వరకు యాగానికి హ్యాండ్గా పనిచేసిన Orys Baratheon hand without hand అని అందరూ నవ్వుతారని ఆ పోస్ట్ని వదిలేసి స్టామ్ ల్యాండ్స్కి వెళ్ళిపోయాడు. అలా డాన్తో టార్గెరియన్స్కి ఆన్ అండ్ ఆఫ్ యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. టార్గెరియన్ సైన్యం వచ్చినప్పుడు పారిపోయి దాక్కోవడం, తర్వాత మళ్ళీ దాడి చేయడం డార్న్ వ్యూహం అయిపోయింది. టెన్ ఏసీలో రేనీస్ meraxes మీద డార్న్కి వెళ్ళినప్పుడు మాత్రం ఎవరూ ఊహించంది జరిగింది. సాధారణంగా డ్రాగన్ని బాణాలు కానీ ఇతర ఆయుధాలు కానీ ఏమీ చేయలేవు. కానీ ఎలా తగిలిందో ఒక బాణం meraxes కంటికి తగిలింది. అంత ఎత్తు నుంచి meraxes రేనిస్తో సహా క్రిందికి పడిపోయింది. దాంతో ఇక రేనిస్ తిరిగి రాలేదు. కొందరు ఆమె meraxes కింద పడి నలిగిపోయిందంటారు. మరికొందరు ఆమెను డార్న్ సైన్యం పట్టుకుని టార్చర్ చేసి బ్రోతల్స్కి పంపించారని, తర్వాత చంపేశారని అంటారు. అలా యాగాన్ కాంక్వెస్ట్ జరిగిన పదేళ్లకి టెన్ ఏసీలో రేనిస్ చనిపోయింది. అప్పటికే ఆమెకి మూడేళ్ల బాబున్నాడు. ఆ తర్వాత రెండేళ్ల పాటు యాగాన్ తన బెలేరియన్తో, విసేనియా వేగార్తో డార్న్ సిటీలన్నింటినీ ఎక్కడికక్కడ కాల్చి పడేశారు. ఆ కాలాన్ని ర్యాత్ ఆఫ్ dragons అని పిలుస్తారు. ఒక్క సన్స్పియర్ని మాత్రం ఎందుకో వదిలేశారు యాగాన్ విసేనియాలు. అలా థర్టీన్ ఏసీ వరకు ఆగి ఆగి టార్గెరియన్స్కి డాన్ మెన్కి యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. అప్పుడే మెరియా మార్టెల్ చనిపోయింది. ప్రిన్స్ అయిన ఆమె కొడుకు నైమోర్ కూడా అప్పటికే ముసలివాడు. అతను వాళ్ళ అమ్మలాగా ఇంక యుద్ధాలు చేయడానికి సిద్ధంగా లేడు. అందుకే తన కూతురు డెరియా మార్టెల్ని meraxes స్కల్తో పాటుగా కింగ్స్ ల్యాండింగ్కి పంపాడు. ఈక్వల్స్గా ఉందామని ఆమె ఏగాన్ ముందు పీస్ ప్రపోజల్ పెట్టింది. ఏగాన్ కాదనే లోపే ఆమె తన తండ్రి ఇచ్చిన లెటర్ ఒకటి ఏగాన్ చేతిలో పెట్టింది. అది చదివిన ఏగాన్ ఐరన్ థ్రోన్ చుట్టూ చేతిని గట్టిగా బిగించడంతో తెగి రక్తం కూడా వచ్చిందంటారు. వెంటనే ఆ లెటర్ని కాల్చేసి తన balerian మీద డ్రాగన్ స్టోన్కి వెళ్ళిపోయాడు. మర్నాడు తిరిగి వచ్చి శాంతి ఒప్పందానికి ఒప్పుకున్నాడు. అది రేనిస్ చేత రాయించిన ఉత్తరం అని, ఏదో భయపెట్టే ప్రాఫెసీ అని ఇలా చాలామంది చాలా రకాలుగా ఊహిస్తారు. కానీ ఆ లెటర్లో ఏముందో ఇప్పటికీ ఎవ్వరికీ తెలీదు. అలా డాన్ మాత్రం యాగాన్ అధికారంలోకి రాకుండా తర్వాత దాదాపు వందేళ్ల పాటు ఇండిపెండెంట్గానే ఉండిపోయింది. ఈ మొత్తం యుద్ధంలో ఏగాన్ మాత్రం తనకెంతో ఇష్టమైన చెల్లెలు, భార్య అయిన రేనీస్ని, ఆమె డ్రాగన్ మెరాక్సిస్ని పోగొట్టుకున్నాడు. ఇక రియల్ హిస్టరీలో వన్ థౌజండ్ సిక్స్టీ సిక్స్లో ఇంగ్లాండ్లో జరిగిన నార్మన్ కాంక్వెస్ట్ ఈ ఏగాన్ కాంక్వెస్ట్ రాయడానికి ఇన్స్పిరేషన్ అని జార్జ్ ఆర్ఆర్ మార్టిన్ చెప్పారు. ఇక్కడితో ఏగాన్ కాంక్వెస్ట్ పూర్తయిందండి. ఇక మీదట అతని కొడుకుల కథ ఉంటుంది. ఇద్దరు భార్యలకి ఒక్కో కొడుకైతే ఒకడు అతి మంచివాడు, ఇంకొకడు అతి క్రూరుడు. వాళ్ళ మధ్యన పవర్ కోసం జరిగే పోరాటాన్ని మరో వీడియోలో చెప్పుకుందాం. ఏగాన్ కాంక్వెస్ట్ పూర్తయిపోయిన సందర్భంలో లైక్స్ మాత్రం గట్టిగా కొట్టాలి, చప్పట్లలాగా. మళ్ళీ మేగార్ క్రూయల్టీతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.